ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదిహేనున విజయవాడలో N T R trust Euphoria musical night జరగనుంది. మ్యూజికల్ సెన్సేషన్ థమన్ టీం ఈ మ్యూజికల్ నైట్ నిర్వహించబోతోంది. దీనికి సంబంధించి ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ నారా భువనేశ్వరి అధికారిక ప్రకటన చేశారు. ఈ కార్యక్రమం ద్వారా రైజ్ అయిన ఫండ్స్ ని ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తలసేమియా వ్యాధి క్యాంపులకు ఉపయోగపడుతుందని నారా భువనేశ్వరి తెలిపారు.
నేను చెప్పేది ఎక్కువ లేదు ఈ ట్రస్ట్ గురించి. కాకపోతే ఒకటే ముక్క చెప్తాను నేను. నేను చిన్నప్పటి నుంచి కూడా అన్న ఎన్టీ రామారావు గారి బిగ్గెస్ట్ ఫ్యాన్. ఉద్యోగంలో చేరాను, రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత ఆ మహానుభావుడి పేరు మీద ఉన్న ట్రస్ట్కి సీఈఓగా రావడం నాదెంతో మహాభాగ్యం అనుకుంటున్నాను నేను. అదేవిధంగా ఆయన యొక్క సుపుత్రి మేడం భువనేశ్వరి గారు ఇదే ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్టీగా పనిచేయడం, ఆవిడతో పనిచేస్తూ గత ఆరు సంవత్సరాలుగా.
లైఫ్లో ఎన్నో నిలబెట్టుకోవచ్చు, బట్ ఈ ట్రస్ట్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం. అది we learn from people. And ఈరోజు ఇంత పెద్ద ఒక లీడర్ చంద్రబాబు నాయుడు గారు, అది మన ఇన్స్పిరేషన్, మన రెస్పిరేషన్ ఎన్టీఆర్ గారు. సో వీళ్ళ వీళ్ళ స్థాపించిన ఈ ట్రస్ట్ ఎంత గొప్పదో మనం చూస్తున్నాం, కలారా చూస్తున్నాం, అది we are experiencing it. So ఈ ఎన్టీఆర్ ట్రస్ట్కి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ మా మ్యూజికల్ కాన్సర్ట్ చేయడం చాలా we feel so privileged, so honoured. And ఇది I feel very blessed to be part of this trust and ఈ షోకి. And so happy. Just మ్యామ్ని ఒక ఫైవ్ మినిట్స్ ముందరే కలిశాను. Very very jovial and very happy, very down to earth ma'am. So చాలా సంతోషంగా నేను చాలా చెమటలతోనే వచ్చాను నిజంగా. అసలు ఎలా ఎలా ఉంటుంది because.
Better cut down your speech because నేను చెప్పాల్సిందన్నీ మీరు చెప్పేస్తే ఇంకా నాకు మిగిలేది ఏం లేదని. So I thank both of them giving me the opportunity to take what I want, to talk what I want. Thank you very much. And ఇక్కడికి మా ఆహ్వానం అంగీకరించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు తెలుసు, మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు, అలా పిలిస్తే నాకు తెలుసు మీకు ఇష్టం ఉండదు. మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు, ఆయన ఎప్పుడు ఏమీ ఆశించలేదు. చాలా కష్టపడి ఆయన పైకొచ్చిన మహోన్నత వ్యక్తి. అట్లా ఆయన రాజకీయ రంగాల్లో ఆయన ఏ పదవి ఆశించకుండా ఆయన ప్రజల్లే దేవుళ్ళు.